KHAMMAM జిల్లా కామేపల్లి మండలం పండితాపురం గ్రామంలో ఉన్న బోడెపుడి కృష్ణప్రసాద్ పశువుల సంత వేలంపాట సోమవారం ఏర్పాటు చేశారు. అయితే అధికారులు నిర్ణయించిన ప్రభుత్వ మద్దతు ధర లభించకపోవడంతో వేలంపాటను వాయిదా వేశారు. తిరిగి వేలంపాట ఎప్పుడు నిర్ణయిస్తారనేది మరలా ప్రకటిస్తామని సంబంధిత అధికారులు తెలిపారు. వేలంపాట సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించారు.
కోరుతా ఉన్నాం. సో మీరు పాడే పాట మీద ఆధారపడి రేపటి రోజున జిల్లా కలెక్టర్ గారు కానీ అడ్మినిస్ట్రేషన్ నిర్ణయం తీసుకునే దానికి ఉంటుంది కాబట్టి పాటని ఎంత వెసులుబాటు ఉంటే అంతవరకు ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాము. Please go ahead. అదేవిధంగా మన టీ తాగుతారా అవసరం? పదివేలు. Yes, right.
Shri Bhukya Veeranna గారు
ఒక కోటి నలభై ఒకటి లక్షల తొంభై వేలు.
తొంభై వేల రూపాయలు. శ్రీ భూక్య వీరన్న గారు ఒక కోటి నలభై ఒక లక్ష తొంభై వేల రూపాయలు. శ్రీ భూక్య వీరన్న గారు.
బరాబరా? శంకర్ గారు ఒక కోటి నలభై రెండు లక్షలు.
శ్రీ భానోత్ శంకర్ గారు ఒక కోటి నలభై రెండు లక్షల రూపాయలు. భానోత్ శంకర్ గారు తదుపరి పాట ప్రక్రియను ముందుకు కొనసాగించవలసిందిగా మిగతా పోటీదారులను కోరడమైనది. శ్రీ భూక్య వీరన్న గారు ఒక కోటి నలభై లక్షల నలభై వేల రూపాయలు. శ్రీ భూక్య వీరన్న గారు ఒక కోటి నలభై లక్షల నలభై వేల రూపాయలు. శ్రీ భానోత్ శంకర్ గారు ఒక కోటి నలభై లక్షల యాభై వేల రూపాయలు. శ్రీ భానోత్ శంకర్ గారు ఒక కోటి నలభై లక్షల కోటి నలభై లక్షల రూపాయలు. శ్రీ భూక్య వీరన్న గారు ఒక కోటి నలభై లక్షల రూపాయలు. ఒక కోటి నలభై రెండు లక్షల రూపాయలు. ఆ తదుపరి శ్రీ భూక్య వీరన్న గారు ఒక కోటి.